Pinnelli రామకృష్ణారెడ్డిని అన్యాయంగా అక్రమ కేసుల్లో అరెస్టు చేయించి చంద్రబాబు ఆనందం పొందుతున్నారని కాకాని అన్నారు. శనివారం నెల్లూరు సెంట్రల్ జైల్లో పిన్నెల్లి సోదరులను వైసీపీ నాయకులు కలిసి పరామర్శించారు. ఈ సందర్భంగా కాకాని మాట్లాడుతూ పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సంబంధం లేని, ఆధారాలు లేని కేసులో ఇరికించి పోలీసులు అనేక రకాల బూటకపు ఆధారాలు సృష్టించి కోర్టుని నమ్మించి జైలుకు పంపడం దారుణమన్నారు. జైల్లో పిన్నెల్లి సోదరులు చాలా ఆరోగ్యంగా, ధైర్యంగా ఉన్నారన్నారు. తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి మాట్లాడుతూ పిన్నెల్లి సోదరులు అక్రమ కేసులకు భయపడకుండా ధైర్యంగా ఉన్నారని తెలిపారు. అనంతపురం జిల్లాలో ఎక్కడ తప్పు జరిగినా దానిలో రాజకీయ నాయకుడిపై ఇటువంటి అక్రమ కేసులు పెట్టేవారని, చంద్రబాబు నాయుడు వచ్చాక ఇలాంటి సంస్కృతి రాష్ట్రం మొత్తం తీసుకొచ్చాడని ఎద్దేవా చేశారు. ఈ విధంగా అక్రమ కేసులు పెట్టుకుంటూ పోతే జైలు సరిపోవన్నారు. ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చిన పద్దెనిమిది నెలల కాలంలో దొంగ కేసులు పెట్టుకుంటూ అక్రమ నిర్బంధాలు చేసుకుంటూ వస్తున్నారని, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం విష సంస్కృతిని తీసుకొచ్చిందని, ఇది మంచిది కాదన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్రెడ్డి ప్రభుత్వం వస్తుందని, అప్పుడు అక్రమాలు చేయాలంటే భయపడతారని అధికారులు గుర్తు పెట్టుకోవాలని తెలిపారు.
అక్రమ కేసులో అన్యాయంగా నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి సోదరులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని కలిసి మాట్లాడి పరామర్శించడానికి తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు, ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు ఈరోజు రావడం జరిగింది. వచ్చినటువంటి సందర్భంగా జైల్లో రామకృష్ణారెడ్డి గారితో మాట్లాడాం. రామకృష్ణారెడ్డి గారి మీద గతంలో మనం మాట్లాడుకున్నట్టుగానే అనేక సందర్భాల్లో మేము చెప్పినట్లుగానే అన్యాయంగా ఒక అక్రమమైనటువంటి కేసులో ఇరికించి ఈరోజు చంద్రబాబు ఆనందం పొందేటువంటి పరిస్థితి. ఎందుకంటే ఓ దుర్మార్గమైనటువంటి, సంబంధం లేనటువంటి, ఆధారాలు లేనటువంటి ఒక కేసులో ఇరికించి దానికి సంబంధించి పోలీసులు అనేక రకాలైనటువంటి సాక్ష్యాలు సృష్టించి దానిలో ఈయన భాగస్వామి ఉన్నాడు అని చెప్పి చెప్పని కోర్టులు నమ్మించి ఈరోజు జైలుకి పంపించడం జరిగింది. ఇది దారుణమైనటువంటి పరిస్థితి. కాబట్టి ఈరోజు కలిసి మాట్లాడాం. కలిసి మాట్లాడినటువంటి సందర్భంలో రామకృష్ణారెడ్డి కానీ వాళ్ళ తమ్ముడు వెంకటరామరెడ్డి గారు కానీ ఆరోగ్యంగా ఉన్నారు, ధైర్యంగా ఉన్నారు. వాళ్ళు ఎక్కడా కూడా వాళ్ళకి సంబంధించినటువంటి ఈ కేసులో మమ్మల్ని జైల్లో వేశారనేటువంటి ఆలోచన కానీ ఆ భయం కానీ ఎక్కడా కనిపించడం లేదు. ఈ కేసులు మేము ధైర్యంగా ఎదుర్కొంటాం. న్యాయస్థానాల మీద మాకు నమ్మకం ఉంది. న్యాయస్థానాల్లో పోరాటం చేస్తాం. న్యాయ పోరాటం చేసినా సరే ఈ కేసులో దీనిలో విజయం సాధిస్తామనేటువంటి నమ్మకం, విశ్వాసం, ధీమాతో వాళ్ళు ఉండడం జరిగింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరైతే ఈరోజు ఆంతరంగికులుగా జగన్మోహన్ రెడ్డి గారికి నమ్మిన బంటులాగా వ్యవహరించారో, ఎవరైతే ప్రభుత్వాన్ని ప్రశ్నించారో వాళ్ళందరి మీద కేసులు పెట్టారు. పెట్టి ఈరోజు ఒక కొత్త సంస్కృతిని తీసుకొచ్చి రాజకీయంగా ఎదుర్కోలేక పోలీస్ కేసులు బనాయించి దాని ద్వారా భయపెట్టాలనేటువంటి ఓ దుర్మార్గమైనటువంటి ఆలోచన. ఫ్లెక్స్ కడితే పోలీస్ కేసు, లేదు ఎవడన్నా ప్రెస్ మీట్ పెడితే పోలీస్ కేసు, సోషల్ మీడియాలో పోస్టింగ్ పెడితే పోలీస్ కేసు, వీటన్నిటితో పాటు ఎవరి మీద కేసులు పెట్టాలనుకుంటే వాళ్ళ మీద కేసులు కేసులు వస్తే కేసులు బనాయించడం కాదు, కేసులు తయారు చేసి కేసులు మోపడం అనేటువంటిది ఒక కొత్త ఆనవాయితీ, కొత్త సాంప్రదాయానికి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఈరోజు వాటికి సృష్టించాడు. ఎన్నిసార్లు మాట్లాడుకున్నా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, పిన్నెల్లి వెంకటరామరెడ్డిలకు సంబంధించి ఈ ప్రభుత్వం తీరినటువంటి ద్రోహం చేసినటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబం ఎల్లవేళలా వాళ్ళకి ఆ కుటుంబాలకి అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు.
అక్రమ కేసులో నిర్బంధించిన పిన్నెల్లి బ్రదర్స్ వెంకట్రామరెడ్డి, రామకృష్ణారెడ్డి గారిని చూడనీకి వచ్చి వాళ్ళు కూడా ఈ కేసులో ఉండినందువలన వాళ్ళ ఆలోచన సడలు కూడా ధైర్యంగా ఉండాలి. ఎందుకు చెప్తున్నా అంటే ఇంతకన్నా ఏమీ చేయలేరు. ఇంతకు మించి గతంలో కూడా మేము నాలుగు నెలలు ముందు కూడా ఇక్కడ వచ్చి ఉన్నాము. మళ్ళా కూడా మరో కేసు పెట్టారు, అక్రమ కేసు. అందులో ఇద్దరు ఆధిపత్య పోరు కోసం ఇద్దరు చనిపోతే తెలుగుదేశం వాళ్ళే ఆ కేసులో అక్రమంగా కేసు పెట్టారు. అంటే ఈ కేసులన్నీ పోలీస్ అధికారులు ఏ విధంగా చూస్తున్నారంటే ఆ టవర్ల కేసులో ఎవరో ఒకరు ఉంటే వాళ్ళతో వీళ్ళు మాట్లాడింటారనే ఒక ఉద్దేశంతో ఆ కుట్రగా తీసుకొని వచ్చి కేసులు పెట్టడం జరుగుతుంది. ఇది సాధారణంగా మా అనంతపూర్ జిల్లాలో ఎక్కువగా పెట్టేవాళ్ళు పొలిటికల్గా. ఎక్కడ మర్డర్ జరిగినా కూడా పొలిటీషియన్ ఇన్వాల్వ్ చేసి ఇబ్బందులకు గురి చేసేవాళ్ళు. ఈ సంస్కృతి రాష్ట్రం అంతా కూడా చంద్రబాబు నాయుడు పెట్టడం జరుగుతుంది. అంటే ఈ విధంగా పెట్టుకుంటూ పోతే రేపు పొద్దున జైళ్ళల్లో ఈరోజు మా లీడర్లంతా ఏ విధంగా సఫర్ అవుతారో మళ్ళా తిరిగి మా ప్రభుత్వం వచ్చినప్పుడు ఖచ్చితంగా దీని పరిణామాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఊరికి అనుకుంటూ ఉండొచ్చు, ఈరోజు తెలుగుదేశం నాయకులంతా కూడా రాష్ట్రంలో మేము వైఎస్ఆర్సీపీ నాయకుల మీద దాడులు చేస్తున్నాం, వాళ్ళని లోపల పెడతాండామని సంతోషపడవచ్చు. కానీ అది ఎక్కువ కాలం నిలబడదు. త్వరలోనే దీనిపైన రివైజ్ చేసుకునే పరిస్థితి కూడా వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ప్రతీకారం కూడా తీర్చుకుంటారు. ఏంటి వదులుతారయ్యా? ఎవరినన్నా కొడితే తిరిగి కొట్టకోకుండా ఏంటుకుంటారు? తిరిగి కొట్టే ఆలోచన తెప్పిస్తా అనేదే చంద్రబాబు నాయుడు. అందువలన ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండాలి. తెలుగుదేశం నాయకులు కూడా చూసుకొని నడుచుకుంటే మంచిది. ఏంటికంటే ఈ సంస్కృతి అనేది తిరిగి మాకు రాకూడదు అని కోరుకోవాలి తప్ప ప్రతిసారి వాళ్ళు కొడితే మళ్ళీ తిరిగి వస్తుంది. అందరూ చెప్పేది ఏమంటే గతంలో ఫ్యాక్షన్లు అన్నీ ఉన్నాయి, ఫ్యాక్షన్ హత్యలు, ఫ్యాక్షన్ రాజకీయాలు జరుగుతున్నాయి అంటున్నారు. అదంతా మాపేయింది. రాజశేఖర గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫ్యాక్షన్ రాజకీయాలకు స్వస్తి చెప్పినారు, చేసినారు. అప్పుడు ఉన్నటువంటి అధికారులు ఒత్తిడితోనో ఇంకోటి. ఈరోజు తిరిగి చంద్రబాబు నాయుడు తిరిగి ఆ సంస్కృతి తీసుకొస్తారు. దీనికి ఎప్పుడైనా కానీ రాష్ట్రంలో ఫ్యాక్షన్ రాజకీయాలు జరిగినాయి అంటే దీనికి కారణము చంద్రబాబు నాయుడు, లోకేష్ అని కూడా చెప్పడం జరుగుతుంది.
దాని ప్రకారం ఒక చిన్న దీని మీద ఆయనకి మళ్ళీ ఈరోజు లొంగిపోమని చెప్పేసి సుప్రీంకోర్టు ఆదేశానుసారం ఆయన వచ్చి లొంగిపోవడం జరిగింది. ఓవరాల్గా మనం ఈ పద్దెనిమిది నెలల కూటమి పరిపాలన చూస్తే ప్రతి ఒక్కటి కూడా దొంగ కేసులు పెట్టుకుంటా అక్రమ నిర్బంధాలు చేసుకుంటూ వచ్చినారు. దానికి ఇంతకుముందు కూడా గోవర్ధన్ అన్నను కలవడానికి వచ్చినప్పుడు కూడా చెప్పాను, దగ్గర దగ్గర అన్న మీద ఆరు కేసులు ఇదే విధంగా దొంగ పెట్టింటే ఇప్పటికి పదహారు కేసులు పెట్టినట్టున్నారు అన్న మీద. అన్న ఇప్పుడు సిబిఐ కోర్టుకు కూడా సిబిఐ కావాలి దీని మీద ఇన్వెస్టిగేషన్ చేయడానికి అని కూడా అప్పీల్ చేయడం జరిగింది, హైకోర్టుకు అప్పీల్ చేయడం. ఇది ఒక బ్యాడ్ కల్చర్ తీసుకొని రావడం జరుగుతుంది ఈ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం. ఎవరో ఒక ఇద్దరిని పక్కన ఉన్న వాళ్ళని చెప్పడము, వాళ్ళతో కన్ఫెషన్ స్టేట్మెంట్ తీసుకోవడము, ఇక్కడ నేనున్నానని చెప్పి చెప్పడము, ఆ విధంగా చేసుకుంటూ పోవడ పోయిన సందర్భం చూస్తున్నాం. అదే విధ పద్ధతిలోనే ఇప్పుడు పిన్నెల్లి వారి మీద కూడా ఇదే పద్ధతిలో కేసు. ఎందుకంటే సంఘటన జరిగినప్పుడు వాళ్ళిద్దరూ తెలుగుదేశం పార్టీ అని అక్కడున్న జిల్లా ఎస్పీ శ్రీనివాస్ గారు చెప్పడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ వీళ్ళిద్దరినీ కూడా ఎవరితోనో వాళ్ళ సొంత ఊర్లో ఉన్న సర్పంచ్తో మాట్లాడినారని ఒక అక్రమ కేసు కట్టడం. మీరు చూశారు అంటే నెక్స్ట్ ప్రభుత్వం వస్తే ఇట్లాగే దొంగ కేసులు కడుతుంది, అంతకు మించి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి యొక్క టూ పాయింట్ జీరో అనేది ఆ భయం అంటే ఏ విధంగా అక్రమాలు చేయడానికి మళ్ళీ భవిష్యత్తులో భయపడే విధంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆలోచించుకోండి. ఉద్యోగస్తులు, ఆఫీసర్లు అందరినీ కోరుకోవడం, మీకేదో పైన ప్రెషర్ ఉంది, కేవలం ఒక నా నెలలు లోపల పెట్టండి వాళ్ళు సాటిస్ఫై అవుతారు అనే పద్ధతిలో కేసులు కట్టుకుంటూ పోతే ఇది ఖచ్చితంగా మీకే తిరుక్కుంటుంది. ఎందుకంటే we are seeing n number of officers. ఈరోజు చాలామంది ఆఫీసర్స్ పోస్టింగ్ లేకుండా ఏ విధంగా ఇబ్బంది పెట్టి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు కూడా కడుతున్నారు. సో ఇది ఖచ్చితంగా మీ మనం చేసిన ఏదైనా ఉంటే అది మళ్ళీ కూడా బౌన్స్ బ్యాక్ అయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా ఏదైతే కరెక్ట్గా ఉంటుందో ఆ పద్ధతిలో పోవాల్సిందిగా మీ అందరినీ కూడా ఈ ఇక్కడ ఈ సందర్భంలో కోరుతున్నాము. డెఫినెట్గా పిన్నెల్లి బ్రదర్స్ మరింత ధైర్యంగా ముందుకు వచ్చి పార్టీ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తారు, ఖచ్చితంగా పార్టీకి అండగా నిలబడతారు. వారందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరినైతే ఈ విధంగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ కుటుంబాలకు వాళ్ళకు అందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా నిలుస్తుంది.
డీజీపీ కళ్యాణ మండపం వారి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
వివాహాది శుభకార్యములకు శుభ వేదిక దోనిపర్తి గిరిప్రసాద్ కళ్యాణ మండపం. అతిపెద్ద శుభవేదిక డీజీపీ కళ్యాణ మండపం. పదిహేను వందల మంది సీటింగ్ కెపాసిటీ గల ఏసీ ఫంక్షన్ హాల్, విశాలమైన ఏసీ డైనింగ్ హాల్, సువిశాలమైన కార్ పార్కింగ్, ఓపెన్ డిన్నర్ సౌకర్యం. వివాహములకు, నిశ్చితార్థములకు, బర్త్డే ఫంక్షన్లకు, సెమినార్ జరుపుకొనుటకు అనువైన ఏసీ ఫంక్షన్ హాల్. బుకింగ్స్ కొరకు సంప్రదించండి డీజీపీ కళ్యాణ మండపం, ఏసీ కిసాన్ నగర్, మైపాడు రోడ్, నెల్లూరు.